ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల నాలుగవ తేదీ ఆదివారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి. ఈ రోజు దిన ఫలితాల ప్రకారం అతిపెద్ద సంఘటనలు అంటే మీరు ఊహించినటువంటి ఒక సంఘటన అనేది మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎవరో మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు. అసలు ఎవరు మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు, ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ జీవితంలో రేపటి రోజున మీకు కలగబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసేటివారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబడండి గురువు గారు. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేసి మనకు ఒక మంచి మార్గాన్ని అయితే తెలియజేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం అయితే తెలుపుతారండి గురువుగారు. చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు అయితే తగినటువంటి పరిష్కారాన్ని ఖచ్చితంగా చూపుతారు. గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. ఏ సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారు నమ్మకమైనటువంటి గురువుగారు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలోని ఐదవ రాశి. ముఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి సూర్య భగవానుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారే వీరు ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పని అయినా మొదలు పెడుతూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అదేవిధంగా వీరు చిన్నప్పటి నుండి కూడా భారమైనటువంటి కుటుంబ బాధ్యతలను ఎదుర్కొంటూ వస్తారు. వీరికి ఆర్థిక పరిస్థితుల యొక్క అనుభవం అనేది చిన్నప్పటి నుండే వీరు తెలుసుకుంటారు. ముఖ్యంగా స్నేహితులను వెనకంచు వేయకుండా ఆదుకునేటువంటి స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇక ఇప్పుడు రేపటి రోజున వీరి యొక్క దినఫలితాల ప్రకారం ఏ విధంగా జరగబోతుంది అనేటువంటి విషయాన్ని కనుక మనం గమనించినట్లయితే సరదా కోసం బయటకు వెళ్ళే వారి కోసం సంతోషము, ఆనందము అనేది పొందుతారండి. వీరు బయటకు వెళ్ళడం ద్వారా వీరి యొక్క లైఫ్లో కొన్ని కొన్ని చిన్న మూమెంట్స్ అనేవి కూడా గుర్తుండే పోయే విధంగా మిగులుతాయి.
మీరు మీ యొక్క మిత్రులతో సరదాగా గడపడానికి బయటకు వెళ్ళాలి అనిపిస్తే కనుక మీరు ఖర్చు పెట్టేటువంటి విషయంలో అయితే జాగ్రత్తతో మీ యొక్క వ్యవహారాన్ని అయితే వ్యవహరించండి. లేనిచో మీరు యొక్క ధనాన్ని అయితే ఖచ్చితంగా కోల్పోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీకు జీవిత భాగస్వామి ఆరోగ్యం మిమ్మల్ని వరి చేసేటువంటి ఆతృతకు గురి చేస్తుంది. మీ యొక్క ప్రేమ భాగస్వామి తాలూకా సోషల్ మీడియాలో గత స్టేటస్లను ఒకసారి చెక్ చేయండి. మీకు ఒక మంచి సర్ప్రైజ్ అనేది దొరుకుతుంది. సమయము ఎంత దుర్బలమైనదో తెలుసుకొని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. వివాహితులు కలిసి జీవిస్తారు. కానీ అది ఎప్పుడూ కూడా రొమాంటిక్ మూమెంట్స్ని కొంచెం డిస్టర్బ్ చేస్తుంది. కానీ ఈ రోజు మాత్రం మీ యొక్క సంసారం నిజంగా రొమాంటిక్గా మారనుంది. ఈ రోజు మీరు చాలా పనులు చేయాలి అనుకుంటారు. కానీ ముఖ్యమైనటువంటి పనులను మీరు వాయిదా వేస్తారు. ఇక ఈరోజు పూర్తవ్వక ముందే మీరు ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోండి. లేనిచో మీరు రోజు మొత్తానికి కూడా వృధా చేద్దామని, వృధా అయిపోయింది అని బాధపడుతూ ఉంటారు. అసలు ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున ఎటువంటి సంఘటనలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఎటువంటి టార్గెట్ను మిమ్మల్ని ఎవరు ఏ విధంగా మిమ్మల్ని బాధకు గురి చేయబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్యంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో అతిపెద్ద సంఘటనలు జరిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చాలా కాలంగా మీరు ఎదురు చూసేటువంటి ఒక అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అది ఉద్యోగాప్తుల విషయంలో ఒక రకమైనటువంటి విషయంగా మారనుండి. అదే ఉద్యోగాలు చేస్తూ ఎవరైతే ఉన్నారో వారికి ఒక మంచి ఆర్థిక పొందినటువంటి అవకాశంగా మారనుంది. లేదంటే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారికి అదే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి ఒక గొప్ప అవకాశంగా మీ జీవితంలో ఈ వార్త అనేది చోటు చేసుకోబోతుంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో వారి జీవితంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశం. అదేవిధంగా ఎవరైతే వారి వారి యొక్క కళ్ళకు సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి అవకాశాలు పొందాలనుకుంటున్నారో వారికి సంబంధించినటువంటి ఒక మంచి అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అదేవిధంగా చాలా కాలం నుండి ఒకేటువంటి ఉద్యోగంలో ఎవరైతే కొనసాగుతూ ఉండేటువంటి వ్యక్తులు ఉన్నారో ఈ రోజు మీరు ఒక మంచి ఆఫర్ను పొందుకునేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు చాలా కాలంగా ఎదురు చూసేటువంటి ఒక మంచి ప్రశంసలు అనేవి మీకు ఈ రోజు కలగబోతున్నాయి. పై అధికారులచే మంచి ప్రశంసలను అయితే పొందుకోబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి సంఘటనలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. కానీ మీ యొక్క బంధంలో కానీ మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ మిమ్మల్ని శత్రువులుగా భావించేటువంటి ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు. మీపై ఒక కుట్ర చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. మీరు చేయనటువంటి ఒక తప్పు మీరు చేసినట్లుగా మీ పైన ఒక ఆరోపణ అనేది, నింద అనేది మీ పైన మోపబోతున్నారు. కాబట్టి ఇటు విషయంలో అయితే మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి పురుషులు స్త్రీల విషయాల పట్ల, అలాగే స్త్రీలు పురుషులకు సంబంధించినటువంటి వ్యవహారాల పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండడం అయితే చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ రోజు దిన ఫలితాల ప్రకారం ఒక నింద మీ పైన మోపబడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మీ యొక్క రాశి వారు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ఈ రోజు దిన ఫలితాల ప్రకారం ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి ఇదివరకు మీకు కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభించలేదు. కానీ ఈ రోజు మాత్రం వారి యొక్క మద్దతు అనేది మీకు పూర్తిగా ఉండబోతుంది. అదేవిధంగా బంధువుల్లో ఒకరి వల్ల అనుకోనటువంటి సంఘటనలో మీరు తలదూర్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు చాలా అవసరం. ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే చాలా కాలంగా నిద్రలేనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఈ రోజు అయితే మీకు కాస్త ఉపశమనం అనేది లభించబోతుంది. మీ యొక్క ఉపశమనానికి తగినటువంటి ఒక చిట్కా అనేది ఒక వ్యక్తి ద్వారా మీకు సూచించబడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ రోజు అయితే మీ యొక్క దయా స్వభావం ఎన్నో సంతోషకరమైనటువంటి క్షణాలను అయితే మీకు తెలియజేస్తుంది. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక సంతృప్తి అనేది పొందుకోగలుగుతారు. మీరు ప్రేమించేటువంటి వారితో బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడానికి మంచి అనుకూలమైనటువంటి రోజు. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. ఈ యొక్క రాశికి చెందినటువంటి పెద్దవారు వారి యొక్క ఖాళీ సమయాల్లో పాత మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. ఇక ఈ రోజంతా కూడా వారు వీరి వాదనల తర్వాత సాయంత్రం వేళ మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు ఒక అద్భుతమైనటువంటి సమయాన్ని అయితే ఖచ్చితంగా గడుపుతారు. మీ దేశానికి చెందినటువంటి కొన్ని విషయాలను తెలుసుకోవడం వలన మీరు ఆశ్చర్యానికి లోనవుతారు. మీరు మీ యొక్క ఆనందకరమైనటువంటి ప్రేమ జీవితాన్ని సాధించడానికి విష్ణు చాలీసాను చదువుకోండి, లేదంటే విష్ణు సహస్ర స్తోత్రాలను పఠిస్తూ ఉండండి. ఇక ఈ రోజు అయితే మీకు ఎంతో ప్రయోజనకరమైనటువంటి రోజుగా కనిపిస్తుందండి. కాబట్టి మీరు దీర్ఘకాలిక ఆరోగ్యం నుండి కూడా మీకు అయితే విముక్తి అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. మీకు ఈ రోజు అధిక మొత్తంలో స్నేహితులు పార్టీల కొరకు ఖర్చు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ మీకు ఆర్థికంగా ఎటువంటి డోకా అనేది ఉండదు. కొంతమంది మీ యొక్క శక్తికి మించినటువంటి మొత్తాన్ని సరుకుని అయితే డెలివరీ చేస్తామని వాగ్వాదాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటల్లోనే కానీ చేతల్లో శూన్యం కనుక వారిని మర్చిపోండి. మీ యొక్క ప్రియురాలి అవకతవకల యొక్క ప్రవర్తన అనేది మీ యొక్క మూడ్ని డిస్టర్బ్ చేయవచ్చు. మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు మనుషులకు దూరంగా ఉండండి. దీనివల్ల మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు అనేవి ఖచ్చితంగా సంభవిస్తాయి. ఈరోజు మీ యొక్క బంధుమిత్రులు లేదా పొరుగు వ్యక్తి మీ యొక్క వైవాహిక జీవితంలో ఇబ్బందులు తెచ్చిపెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. స్నేహితులతో కలిసి బాతకాన్ని కొట్టడం మంచి విషయమే, కానీ రాత్రంతా ఆ పని చేయడం వల్ల మీకు తలనొప్పి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా కొన్ని అనుకూల ప్రతికూల అంశాల ఆధారంగా ఈ రోజు అనేది మీకు గడవబోతుంది. కాబట్టి ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు మీ యొక్క అనుకూలతను ప్రతికూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి. శివనామ స్మరణ అస్సలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి. విష్ణు సహస్ర నామ పారాయణం చేయండి. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు హనుమంతునికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. శుభప్రదమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్యఫలితాన్ని పొందుకొనుకుంటారు. చూశారు కదండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అదేవిధంగా మా మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్.